ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు, రాహు కేతువులు సంచారము, రాహు కుంభరాశిలోను కేతు సింహరాశిలో సంచారం పద్దెనిమిది మే నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంచార సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. ఈ రాహుకేతువులు ఈ పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు పద్దెనిమిది నెలల పాటు ఈ కుంభరాశిలోను సింహరాశిలో సంచారం జరుగుతుంటుంది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కుంభరాశికి వచ్చారు రాహు, కేతు సింహరాశికి. ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది ఏళ్ళ పాటు ఉంటాడు కాబట్టి పన్నెండు నెలలకు కలిసి ఒక్కొక్క మొత్తం భచక్రంలో పన్నెండు రాశులు తిరగడానికి పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది. ఇకపోతే ఈ వృషభ రాశి వారి యొక్క నక్షత్రాలు పరిశీలిస్తే వృషభ రాశిలో ఉండేవారి నక్షత్రాలు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. ముందుగా రాహుకేతుల సంచార వివరాలు శాస్త్ర ప్రకారం ఏ ఎలా ఉందో పరిశీలిద్దాం. రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు మనసౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం కర్మసిద్ధిర్ బలం పుష్ట్యం దశమస్థో యథాపడి అని శాస్త్రవచనం. రాహు దశమస్థానం అందున్నప్పుడు మనస్సు అందు సంతోషమును, భోజన సౌఖ్యమును, ఎల్లప్పుడూ ఆనందముగా ఉంటున్న శరీర బలమును, కష్టములు తొలగిపోవుట మొదలైన శుభఫలితాలు జరిగిస్తాడు. ఇదే కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమంటే ముఖ్యంగా కుంభరాశి వారికి ఏ కుంభరాశిలో రాహు సంచారం వల్ల వృషభ రాశి వారికి గురుబలం కూడా ఉంది. అలాగే లాభస్థానంలో శని బలం కూడా ఉంది. అలాగే రాహుబలం వచ్చేసింది దశమ స్థానంలో. కాబట్టి గురువు యొక్క దృష్టి, గురువు స్థితి మంచిది కాదు కానీ దృష్టి మంచిదే కాబట్టి, అలాగే శని స్థితి మంచిది. లాభస్థానంలో శని చాలా బలవంతుడు, మంచి ఫలితాలు ఇస్తాడు. గురువు యొక్క దృష్టి రాహుపై ఉండడం చేత కర్మస్థానమైన కుంభ స్థానంలో, ఒక వృషభరాశి కర్మస్థానమైన కుంభంలో ఉన్న రాహుపై గురువు దృష్టి ఉండడం చేత, శుభగ్రహ దృష్టి చేత అనుకోని ప్రొఫెషన్లో కానీ, వృత్తి వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ ఏ రకమైన కూడా మీకు అన్ని రకాల శుభఫలితాలే ఈ సంవత్సరం ఉంటాయి. అద్భుత జాక్పాట్ కొడుతున్నారని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పంటే ధనుసు రాశి వారికి కలిగినంత అదృష్టం ఈ సంవత్సరంలో మరియు ఒక తులరాశి కూడా కొంత అదృష్టం ఇక మిగతా రాశులకు లేదని చెప్పవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇక ఒక కేతువు యొక్క అనుగ్రహం మాత్రం కొంత తక్కువగా ఉంటుంది. దానివల్ల కొంత అనారోగ్య చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. వాటి నుంచి కొంతవరకు మనం కేతు ఆరాధన వల్ల బయటపడవచ్చు. ఇక కేతు సంచార ఫలాలను సింహరాశిలో ఎలా ఇస్తాడో పరిశీలిస్తే చిత్తభ్రంశం, వాతరోగం, స్త్రీమూలశ్చ భయప్రదం, గమనే కార్యనాశంచ బంధుస్థానగో పడిహి అని చెప్పబడింది. అనగా కేతువు చతుర్థ స్థానమందు వచ్చినప్పుడు అస్థిర బుద్ధి. చతుర్థం అంటే మన సౌఖ్య స్థానము, కుటుంబము, తల్లి, ఆరోగ్యము ఇవన్నీ ఉంటాయన్నమాట. మన యొక్క ఆస్తులు సంబంధించినవి. చతుర్థ స్థానమందు అస్థిర బుద్ధి కేతు సంచారం వల్ల మనస మనస్థిమితం ఉండదు అన్నమాట. శరీరమును వాతాధిక్యము, శరీరం కొంత అనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, స్త్రీ మూల కలహాలు ఉంటాయి కాబట్టి స్త్రీలతో వ్యవహరించడం వల్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయత్నపూర్వకంగా ఏమైనా ప్రయత్నం చేయాలనుకుంటే ఆ ప్రయత్నాలు కొంత విఫలం విఘ్నం కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి విఘ్నేశ్వరుడిని ఆరాధించుకోవడం చాలా ముఖ్యం. ప్రయాణాలు చేసేటప్పుడు ఎక్కువగా ఉంటాయి, ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం చాలా అవసరం. ఇకపోతే వృషభ రాశి వారికి సంవత్సరం అద్భుతమైన శుభ ఫలితాలు కలగబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారమే అనుకోండి. ముఖ్యంగా దీర్ఘకాలిక సంచార గ్రహాల శని, గురు, రాహువులు అనుకూల స్థితి వల్ల అన్ని రంగాల వారికి, స్త్రీలకు, విద్య విద్యార్థులకు కాకుండా ఈ చిత్ర పరిశ్రమ పనిచేసే వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు, వివిధ రకాల ఇండస్ట్రీస్లో పనిచేసే ఫ్యాక్టరీలో పనిచేసే యజమానులకు, అన్ని రకాల వ్యాపారులకు, అన్ని రకాల వారికి కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా గడుస్తుందని చెప్పవచ్చు. స్త్రీలకు, విద్యార్థుల శుభ ఫలితాలే చెప్పవుతాయి. ఒక కేతుగ్రహం యొక్క అనుగ్రహం లభించాలంటే గణపతి ఆరాధన చాలా తప్ప తప్పకుండా చేసుకోవాలి. ప్రతిరోజు గణపతికి దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోండి. దీనివల్ల సంకష్ట గణపతి పూజ ఆచరించండి సాయంకాలంలో. లేకపోయినా గణపతి స్తోత్రాన్ని ఆ సమయంలో గణపతి సంకష్ట గణపతి చతుర్థి రోజు మీరు పారాయణ చేసుకోండి, జపం చేసుకోండి. దీనివల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే ఆరోగ్య విషయంలో, స్థిరాస్తుల విషయంలో, కుటుంబ శాంతి విషయంలో చేసే కార్యక్రమాల్లో విఘ్నాలు కొంత ఆందోళన తప్పదు కాబట్టి ఈ విఘ్నేశ్వరుని ఆరాధన తప్పనిసరి మీకు. ఈ సంవత్సరం లగ్న ద్వితీయ స్థానాల్లో గురువు సంచారం, చతుర్థ పంచమ స్థానంలో కేతువు, లాభ దశమ స్థానాల్లో రాహువు, లాభస్థానంలో శని గ్రహాల సంచారం మంచి చెట్ల కలయికతో ఈ సంవత్సరం గడిచిపోతుంది. ఇంతకాలంగా చేయాలనుకున్న ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేసుకుంటారు. మీ మీరు ప్లాన్ చేసుకున్న రోడ్ మ్యాప్ ఈ సంవత్సరం మీకు సరైన దారి చూపిస్తుంది. చేయాలనుకున్న అన్ని పనులు కూడా అతి త్వరలో చేసి పూర్తి చేసుకుని మంచి ఫలితాలు ఇస్తాయి మీకు ఈ సంవత్సరం. మీ ఆలోచనలకు సరైన కార్యరూపం దాలుస్తాయి. కేతుగ్రహం అర్ధాష్టమ స్థితి వల్ల కుటుంబంలో చిన్న కొంత చిన్న చిన్న చికాకులు తప్పవు. జాగ్రత్తలు తీసుకోకపోతే ఆరోగ్య విషయంలో ఇబ్బందులు తప్పవు. ప్రయాణాలు ఉంటాయి కాబట్టి ఆహారం సమయపాలన మెయింటైన్ చేయడం చాలా అవసరము. వాటర్ తీసుకునేటప్పుడు కూడా మినరల్ వాటర్ మాత్రమే తీసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వ్యక్తిగత జాతకం పరిశీలించుకొని అవసరమైన గురుగ్రహ శనిగ్రహ స్థితిని బట్టి అవసరమైన శాంతి జరిపించుకోవడం వల్ల ఇంకొన్ని మంచి ఫలితాలు పొందుతారు. ఇకపోతే మీ కష్టాన్ని స్నేహితులు గుర్తిస్తారు. స్త్రీల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. మీ సంతానం పురోగతి అభివృద్ధి చెందుతుంది. విదేశాల్లో చదువుకునేవారు అనుకునే వారికి విదేశీ చదువు అవకాశం లభిస్తుంది. భాగస్వామ్యం మధ్య మనస్పర్ధలు ఉంటాయి.
మీ గురించి వ్యతిరేకంగా చెప్పేవారు ఉంటారు. రాజకీయాల్లో ఎవరిని నమ్మడానికి లేదు. కొనుగోలు చేసిన స్థిరాస్తులో విలువ పెరిగిన అమ్మకానికి పెడితే మీరు కొంతవరకు ధనం రాదు. ఈ సంవత్సరం లాభాలు స్థిరాస్తుల రూపంలో చూసుకోవాల్సే వస్తుంది. మీ వ్యాపారాల్లో వివిధ వివాదాలు ఏర్పడతాయి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. తాము పట్టింది బంగారమా అన్నట్లు కనిపించిన చేతికి అందదు. స్థిరాస్తుల విలువ చూసుకొని సంతోషపడాల్సిందే. గణపతి ఆరాధన, కేతు నవగ్రహ స్తోత్ర పారాయణ వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. గృహ జీవితంలో ఆనందం, ఉత్సాహం, ప్రోత్సాహాలు తలచక నెరవేట ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో మీకు విజయం లభిస్తుంది. చాలా కాలంగా కోర్టు వ్యవహారంలో తిరుగుతున్న వారికి కోర్టు వ్యవహారంలో ఈ సంవత్సరం మీకు విజయం లభిస్తుంది. గృహంలో వివాహ శుభకార్యాలు కలిసి వస్తాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి యువకులకు వివాహం జరు యువతులకు వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని తలపెట్టినా అవలీలగా సాధించి పూర్తి చేయగలుగుతారు. గతంలో విడిపోయిన భార్యాభర్తలు ఈ సంవత్సరం తప్పకుండా కలుస్తారు, విడాకుల వరకు వెళ్ళినా సరే. మొత్తం మీద అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదు. ఈ సంవత్సరం ఉద్యోగులకు చాలా మంచి యోగదాయకం చెప్పచ్చు. మంచి ప్రమోషన్లు రావించడము, పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ లభించడము, ఉద్యోగ ఎక్కడికైతే వాళ్ళకి కావాల్సిన బదిలీ ప్రతిష్టాలకు బదిలీ జరగడము, ట్రాన్స్ఫర్ జరగడము, పర్మనెంట్ వారికి టెంపరీ వారికి పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. కొంత కష్టపడితే కానీ ఫలితాలు లభించదు. శని దృష్టి లగ్నంపై ఉండడం చేత బద్ధకాన్ని మాత్రం వదిలిపెట్టాలి. మీరు యాక్టివ్గా ఉంటే పనులు చాలా త్వరగా జరుగుతాయి. రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుంది. తగిన ఫలం ఉంటుంది. కోరుకున్న పదవులు లభిస్తాయి. అధిష్టాన వర్గం మీకు తగిన గౌరవ మర్యాదలు కలిగిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసేటట్లయితే మీకు మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉంటాయి. పార్టీ పదవైనా లభిస్తుంది, నామినేటెడ్ పదవైనా లభిస్తుంది. ఖర్చుకు తగిన ఫలితం ఉంటుంది మీకు. చిత్రసీమలో వారికి, కళాకారులకు, అన్ని రక అన్ని రంగాల వారికి, సంగీత కళాకారులకు కానీ మిగతా ఏ రంగం వారికైనా కూడా చాలా బాగుంటుంది. వారికి అభివృద్ధి చెందుతుంది. వారికి కావాల్సిన విధంగా కొత్త కొత్త ఆపర్చునిటీస్ ఏదో లభించి లభిస్తాయి. క్రీడాకారులకు కూడా చాలా బాగుంటుంది. వాళ్ళ అవార్డులు పొందగలుగుతారు. ఇక ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారులకు యోగదాయకమైన కాలమని చెప్పొచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుంది కాబట్టి జ్ఞాపకశక్తి పెరిగి మంచి పోటీ పరీక్షల్లో రాణిస్తారు. ఎంసెట్ ఇంజనీరింగ్ సీట్లలో వీరికి మంచి ర్యాంకులతో సీట్లు ర్యాంకులు లభించి సీట్లు లభించే అవకాశం ఉంటుంది. కోరుకున్న విద్య చదువుకోగలుగుతారు. వ్యవసాయదారులకు కూడా చాలా బాగుంటుంది. వారి పంటకు తగిన ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాలుగా చాలా బాగుంది. ఒక్కొక్క కేతు యొక్క అనుగ్రహం తప్ప, కేతు అనుగ్రహం కావాలంటే గణపతి ఆరాధన చేయండి. ప్రతిరోజు కొబ్బరితో దీపం వెలిగించండి ఇంట్లో. అలాగే వీలైతే మంగళవారాలు, బుధవారాలు గరికతో గణపతి ఆరాధించండి. సంకష్ట గణపతి చతుర్థి సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో వస్తుంది. ఆ సమయంలో గణపతిని ఆరాధన చేయగలిగితే చేయగలిగిన వాళ్ళు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఏవైతే ఎవరికి వివాహం జరగడం లేదు, వివాహం ఆలస్యం అవుతుందో, విద్యలో రాణించడం లేదు, సంతానం కలగడం లేదు, అలాంటి వారికి సంకష్ట గణపతి వ్రతం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం గణపతి అనుగ్రహం కొంత తక్కువగా ఉంది కాబట్టి వృషభ రాశి వారు గణపతి ఆరాధించడం వల్ల మంచి ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇకపోతే శని భగవాన్ని ఆరాధన స్తోత్రాలు చేసుకోవడం వల్ల దశరథ స్తోత్రాన్ని పారించుకోండి. ఈ రావి చెట్టు ప్రదక్షిణలు చేయడం వల్ల విద్యలో రాణించగలుగుతారు. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోండి. మీరు చదివే గదిలో దక్షిణామూర్తి పటాన్ని తూర్పు గది తూర్పు గోడకు ఉంచి ప్రతిరోజు ఉదయం లేవగానే నమస్కారం పెట్టుకోవడం వల్ల విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. ఇదే సర్వజ్ఞం విషయ పౌరోజ్ఞం గురువే సర్వలోకం దక్షిణామూర్తి అనే స్తోత్రాన్ని ఒక పదకొండు సార్లు చదువుకోగలిగితే విద్యార్థులు మంచి విద్యను పొందగలుగుతారు, ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఎవరికైతే చిన్నపిల్లకి అనారోగ్య సమస్య వాళ్ళ తల్లిదండ్రులు ఈ శ్లోకాన్ని పా పారాయణ చేస్తూ పడుకునేవాడు తలపై చేయవచ్చు. ఈ శ్లోకాన్ని పారాయణ చేయడంలో వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. వీలైతే శ్రీశైల క్షేత్ర దర్శనం చేసుకుంటే ఇంకా మనం త్వరగా వివాహ ప్రయత్నాల్లో మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట యాభై సార్లు జపం చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. చేసుకోగలిగే వాళ్ళు అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖశాంతాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.